నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. కొన్నాళ్ళుగా తెలంగాణ బీజేపీలో గ్రూపు విభేదాలు తారాస్థాయికి చేరుకున్నటువంటి విషయం మనకు తెలిసిందే. మనం కూడా అనేక సందర్భాల్లో అనేక వీడియోల్లో బీజేపీలో ఏం జరుగుతుందనే అంశం మీద స్పష్టంగా అనేక వీడియోలు చర్చించుకున్నాం. కానీ ఆ విభేదాల కారణంగా నరేంద్ర మోదీ ఏకంగా అందరినీ, మొత్తం తెలంగాణ బీజేపీని ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు, మాజీలు అందరినీ పిలుచుకొని సుదీర్ఘంగా రెండు మూడు గంటల పాటు చర్చించి దిశానిర్దేశం చేసినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. అయితే ఇప్పుడు కొంత సెట్ అవుట్ అవుతున్నటువంటి పరిస్థితులు కూడా కనిపిస్తుంది. అంటే ఎంపీలు, ఎమ్మెల్యేలు వేరువేరుగా వర్గాలుగా విడిపోయినటువంటి సందర్భాన్ని మనం బీజేపీలో చూసాం. ఇక ఇప్పుడు ఎంపీల్లో కూడా ఒకరొకరిది ఒక్కొక్క మార్గంగా ఉన్నటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. ఉత్తర తెలంగాణలో కీలకమైనటువంటి కరీంనగర్, నిజామాబాద్ ఎంపీలుగా ఉన్నటువంటి Bandi Sanjay, ధర్మపురి అరవింద్ కూడా తీవ్ర స్థాయిలో విభేదాలు కొనసాగినాయి. ఒకే వేదికల మీద కూడా వాళ్ళు ఏ రోజు కలిసి ఉన్నటువంటి పరిస్థితి లేదు, ఏనాడు కలిసి కనిపించలేదు. పార్టీ కార్యక్రమాల్లో కూడా వీరిద్దరూ పాల్గొంటున్నా వేరువేరుగా దూర దూరంగానే కనిపించినటువంటి దాఖలాలే ఉన్నాయి. దాదాపు ఒకే వేదికపై వీరు కనిపించినటువంటి సందర్భాలు కొంత లేవు, ఉన్నా కూడా ఎడమొహం పెడమొహంగానే ఉండిపోయేవాళ్ళు. సో దీని ద్వారా పార్టీలో ఒక గందరగోళమైనటువంటి పరిస్థితి ఏర్పడింది. ఒకే పార్టీలో ఉంటూ బద్ద శత్రువులుగా మారినటువంటి వీరు తాజాగా ఒక్కటైనట్లుగా కనిపిస్తుంది. అంటే వీరిద్దరిని నిజామాబాద్ పసుపు బోర్డు కార్యాలయం ఒక్కటి చేసినట్టుగా స్పష్టంగా చెప్పొచ్చు. అంటే ఈ కార్యక్రమంలో వీరిద్దరు కూడా కలిసి పాల్గొనడం కొంత చర్చనీయాంశంగా మారుతోంది. అరవింద్ పై కేంద్ర మంత్రి Bandi Sanjay ప్రశంసలు కురిపించడం కూడా మరో ఆసక్తికర ఘటనగా మనం చెప్పాలి. అంటే రాజకీయం కూడా ఇది ఒక చర్చ తెలంగాణలో స్టార్ట్ అయింది. అంటే నిజామాబాద్, కరీంనగర్ జిల్లాలో పసుపు పండించే రైతుల కోసం పసుపు బోర్డు చాలా కీలకమైంది. దీని మీద అనేక సందర్భాల్లో చర్చలు జరిగినాయి. ఏకంగా అరవింద్ ఎన్నికల సమయంలో బాండ్ రాసిచ్చినటువంటి పరిస్థితి కూడా ఉంది. సుదీర్ఘకాలంగా చిరకాల వాంఛగా ఉన్నటువంటి పసుపు బోర్డు కల, అక్కడ రైతుల కల అయితే మాత్రం తాజాగా సాకారమైంది. బీజేపీ మాట నిలుపుకుంది. సో ఇప్పుడు సంక్రాంతి పండుగ సందర్భంగా పసుపు బోర్డు నిజామాబాద్లో ఏర్పాటు చేశారు. ఆ బోర్డుని తాజాగా మంగళవారం కేంద్ర మంత్రులు పీయూష్ గోయల్, బండి సంజయ్తో కలిసి స్థానిక ఎంపీగా ఉన్నటువంటి నిజామాబాద్ ఎంపీ ధర్మపురి అరవింద్ ప్రారంభించారు. అంటే ఈ బోర్డు కార్యాలయం ప్రారంభోత్సవం సందర్భంగా వర్చువల్గా సమావేశమైనటువంటి వీరందరూ వీరిద్దరూ కూడా పరస్ పరస్పరం ప్రశంసించుకున్నారు. అంటే బండి సంజయ్పై ధర్మపురి అరవింద్, అతడిపై Bandi Sanjay ఒకరికొకరు ప్రశంసించుకున్నటువంటి పరిస్థితి. అంటే పసుపు బోర్డుతో వీరి మధ్య ఉన్నటువంటి భేదాభిప్రాయాలు తొలగిపోయాయనే అభిప్రాయమే ప్రధానంగా ఇవాళ రాజకీయంగా వ్యక్తమవుతుంది. వీరిద్దరూ కలిసిపోయారనే వార్తతో తెలంగాణ బీజేపీలో కొంత సానుకూల వాతావరణం ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. అంటే పార్టీలో విభేదాలు ఉన్నాయనే విషయం తెలుసుకున్నటువంటి వాళ్ళందరూ కూడా పార్టీ అధిష్టానం ఇప్పటికే ప్రధాని నరేంద్ర మోదీతో సమావేశమైనటువంటి విషయం కూడా మనం గతంలో చూసాం. సో ఇట్లాంటి సందర్భాల్లోనే సమావేశం తర్వాత మోదీ దిశానిర్దేశం తర్వాత మోదీ కొంత క్లాస్ తీసుకున్న తర్వాత తెలంగాణ బీజేపీలో కొంత మార్పులు కనిపిస్తున్నాయి. విభేదాలు పక్కన పెట్టి పనిచేయాలని దిశానిర్దేశం ఏదైతే నరేంద్ర మోదీ చేశారో అందులో భాగంగానే ఇవాళ Bandi Sanjay గాని ధర్మపురి అరవింద్ గాని కలిసిపోయారన్న చర్చ ప్రధానంగా సాగుతోంది. అయితే పసుపు బోర్డు రెండు జిల్లాలకు సంబంధించినటువంటి అంశం కావడంతో వీరిద్దరూ కలిశారని, కానీ వారి మధ్య విభేదాలు కొనసాగుతూనే ఉంటాయని కూడా మరికొందరు బీజేపీలో ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి నేతలు చెప్తున్నటువంటి మాట. సో వారి మధ్య విభేదాలు తగ్గినా పెరిగినా పసుపు బోర్డు కార్యాలయ ప్రారంభోత్సవం అయితే మాత్రం చర్చనీయాంశంగా మారింది. నరేంద్ర మోదీ ఒకవేళ నిజంగా విభేదాలు కనుక సమసిపోయి ఉంటే నరేంద్ర మోదీ ఎంట్రీతో ఖచ్చితంగా విభేదాలు సమసిపోయాయి. బీజేపీకి బీ తెలంగాణలో కొంత మంచి రోజులు రాబోతున్నట్టు స్పష్టంగా తెలుసుకోవచ్చు. మరోవైపు సంక్రాంతి పండుగ తర్వాత కూడా తెలంగాణ బీజేపీకి కొత్త అధ్యక్షులు కూడా రాబోతున్నారు. ఆ అధ్యక్షుడు వచ్చిన తర్వాత తెలంగాణలో బీజేపీ పార్టీ కొంత ట్రాక్ ఎక్కి గాడిన పడే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తాయి. For more videos please watch hashtag.